Hi, welcome back to my channel D S R world. పల్లెటూరు అంటేనే చాలు మార్నింగ్ మార్నింగ్ మనం లేవకపోయినా ఈ కోళ్ళు, కాకులు, పిట్టలు అనేవి లేపేస్తాయి. బట్ ఇప్పుడు పిట్టలు లేవనుకోండి, కోళ్ళు మనం తినాలి కాబట్టి వాటిని భద్రంగా పెంచుతున్నాం. కాకుల్ని ఏమి చేయవు కాబట్టి అవి కూడా అలానే భద్రంగా ఉన్నాయి. ఇంకా మేమైతే మా విలేజ్కి వచ్చామన్నమాట. ఎవ్రీ ఇయర్ వినాయక చవితికి అయితే ఇక్కడికే వస్తాం మా అత్తయ్య వాళ్ళ ఊరికి. ఇంకా మేమైతే నిద్ర లేచేసాము. మా వాడు నేను అలా బయటికి వెళ్ళి వచ్చానో లేదో లేచేసాడు అనమాట. నేను పడుకున్నంతసేపు పడుకునే ఉంటాడు. తర్వాత అయితే నేను లేను అనుకోండి పక్కన లేచేస్తాడు. ఇంకా మేమంతా ఫ్రెష్ అయిపోయాము ఎర్లీ మార్నింగే. ఇంకా మా వారు కూడా ఫ్రెష్ అయిపోయి అలా మామిడాకులన్నీ గుచ్చేస్తారనమాట. విలేజెస్లో అయితే ఆరు బయట పడుకోవడం ఎంత ఇష్టమో నాకు. మళ్ళీ టౌన్లో ఎంత పడుకున్నా కానీ అనిపించదు అనమాట. కానీ విలేజ్లో అలా బయట పడుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి బయటే పడుకుంటాను. బట్ ఈసారి బుడ్డోడు ఉన్నాడు కాబట్టి లోపలే పడుకున్నాం. నార్మల్గా ఏ ఫెస్టివల్ అయినా ప్రసాదాలు, బట్ వినాయక చవితికి వచ్చేటప్పటికి కొంచెం బోల్డ్ అని ప్రసాదాలు చేయాలి. ఆయనకి ఒక్కటని కాదు చాలా ఇష్టం ఉంటాయి కదా. ఇంకా నేను ప్రసాదం కోసం అయితే ఫస్ట్ బెల్లం తీసుకున్నాను. దాన్ని గ్రైండ్ చేస్తుంటే అవ్వలేదన్నమాట. నేను చాకుతోనే చేస్తాను, బట్ అవ్వలేదు. దంచుతుంటే అది కూడా అవ్వలేదు. ఎందుకంటే ఆ బెల్లాన్ని మా అత్తయ్య ఫ్రిడ్జ్లో పెట్టారు, బాగా గట్టిగా ఉన్నింది. ఇంకా లైట్గా దంచేసి తర్వాత చాకుతో అలా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇంకా ప్రసాదం వచ్చేసి బెల్లం అన్నము అండ్ గుగ్గుళ్ళు చేసుకున్నాము. ఇంకా అసలు మెయిన్ ఏంటి, వినాయకుడికి కుడుములు చేయాలి కదా. ఇవి చేయడం ఏమో నాకు అస్సలు రాదు. ఇంకా మా అత్తయ్యని చేయమంటే మా అత్తయ్య వచ్చేసి నేను ఇప్పుడు చేయనమ్మా, ఈవినింగ్ చేస్తాను అన్నారు. నేను కొంచెమన్నా చేద్దామని అనుకున్నాను, బట్ మా అత్తయ్య ఇప్పుడు ఒకసారి ఈవినింగ్ ఒకసారి ఎందుకు అనేసి అన్నారు. సరేలేని ఇంకా నాకు కూడా రాదు కదా అని చెప్పి వదిలేసాను అనమాట. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళ ఊర్లో ఈవినింగ్ టైం పెట్టుకుంటారనమాట దేవుడికి. ఎందుకంటే విలేజ్ కదా, అందరూ పనులకి వెళ్ళిపోతారు, కుదరదు కాబట్టి. సో అందరూ ఈవినింగ్ టైమే ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసుకొని వెళ్తారనమాట బొమ్మ దగ్గరికి. ఇంకా చెప్పాలంటే అసలు ఇంట్లో కూడా బొమ్మను పెట్టుకోరు ఎవ్వరు కూడా. ఇంకా నేనైతే చూస్తున్నాను కదా ఎవ్రీ ఇయర్ వీళ్ళు బొమ్మను పెట్టుకోరు అనేసి. ఇంకా నేను నైటే నెల్లూరు నుంచి వచ్చేటప్పుడు బొమ్మ అండ్ పత్రి ఆయనకి కావాల్సినవన్నీ తీసుకొచ్చాను. ఇంకా నాకు వచ్చినంతలో నేనైతే మొత్తం రెడీ చేసి పెట్టేయి మా వారి కోసం వెయిట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మా వాడైతే ఫుల్ స్లీప్లోనే ఉన్నాడు. ఎందుకంత స్లీప్లో ఉన్నాడో ఏమో కానీ జర్నీ చేసి చేసి అలసిపోయినట్టున్నాడు మా వాడు.
I will stand.
పండగలప్పుడన్నా పెడుతుగా.
నేను ఉంటా, నీ చేత మళ్ళీ.
నా ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తూ ఉంటారు కదా, చూస్తున్న వాళ్ళకైతే తెలుసు నేను పూజ అయితే మాత్రం మా వారి చేతే చేపిస్తాను ఫెస్టివల్ టైంలో. ఆ టైంలోనే దొరుకుతారు కాబట్టి డైలీ అంటే కుదరదు కదా, వాళ్ళకి వర్క్ ఉంటుంది, ఆఫీస్కి వెళ్ళాలి, ఇలా ఉంటుంది కాబట్టి కుదరదు. బట్ ఫెస్టివల్ టైమ్స్లో అన్నా పెట్టాలి అనేది నా ఇంటెన్షన్ అనమాట.
ఇంకా మా పాపకైతే బ్రేక్ఫాస్ట్ పెట్టి చేసాము దోశ. మా అత్త అయితే చట్నీ వేస్తున్నారు. మా బుడ్డదానికి కొత్త దోశ చాలు, ఇప్పుడు వేసిస్తే మేము పూజ అయిపోయి మేము తినే వరకు కూడా తింటూనే ఉంటుంది. అందుకని ఫస్ట్ తనకి వేసేస్తాం అనమాట. ఇంకా మా వారు వచ్చేటప్పటికి నేను అన్నీ రెడీ చేసి పెట్టేశాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ప్రసాదాలు అలా పెట్టాను అనమాట. అండ్ మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇప్పుడు చాలామంది యూట్యూబ్ ఇవన్నీ వచ్చిన తర్వాత, ఈ సోషల్ మీడియా ఇదంతా ఎక్కువైన తర్వాత ఒక్కొక్కరు ఎలా అయిపోతున్నారంటే పూజలు చేసేస్తున్నారనమాట. నేను అది తప్పు పట్టట్లేదు, బట్ ఎవరికి పాసిబుల్ అయినట్టు వాళ్ళు చేసుకుంటారు. పూజ ఇలానే చేయాలి అలానే చేయాలి అని లేదు. ఎందుకంటే మన వైపు ఒకలాగా చేస్తారు, ఇంకోవైపు ఇంకొకలా చేస్తారు. జస్ట్ ఒక ఊరు మారిన తర్వాత వాళ్ళు ఇంకొక స్టైల్లో చేస్తారనమాట. అవన్నీ చూసేసి ఓ పూజ అంటే ఇలానే చేయాలేమో అనేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ అనుకోవద్దు. మనం పూజ చేసేటప్పుడు జస్ట్ మన దగ్గర మన స్తోమతకి తగ్గట్టు అలానే పెట్టుకోవాలి. అసలు ఏమి స్తోమత లేకపోయినా ఒక గ్లాస్ వాటర్ పెట్టినా చాలంట దేవుడికి.
వాడు నిద్ర లేచేసాడు.
ఇంకా మా బుడ్డోడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత నిద్ర లేచాడు అనమాట. ఆ రోజు ఏంటో తెలియదు కానీ బాగా జర్నీ చేసి అలసిపోయినట్టున్నాడు. సో ఫుల్ నిద్రలోనే ఉన్నాడనమాట. ఆ రోజు నేను ఊళ్ళో కూడా తీసుకెళ్ళలేదు. ఏం చేస్తున్నాడంటే నిద్రపోతున్నాడు. ఏంటబ్బా నిద్ర, నాకే షాక్ వేసింది అనమాట అలా నిద్రపోతూ ఉంటే. అసలు నిద్రపోడు అనమాట. సామాన్యం ఒక టెన్ మినిట్స్ పడుకుంటాడు. ఏమంటారు కోడి నిద్ర అంటారు కదా, సో అలా నిద్రపోయేవాడు. బట్ ఆ రోజు మాత్రం ఫుల్ స్లీప్లోనే ఉన్నాడు అనమాట. ఇంకా మాది బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. మా అత్తయ్య వంట కూడా స్టార్ట్ చేశారనమాట. మా అత్తయ్య అసలు ఖాళీగా ఉండరులేండి, చేస్తూనే ఉంటారు. నేనైతే క్వైట్ ఆపోజిట్ అనుకోండి. ఇంకా మా వాడు లేచాడు, వాడికి స్నానం చేయించాను, మళ్ళీ పడుకునేసాడు, మళ్ళీ లేచాడు. మా మామయ్య అయితే తోటకు కూడా వెళ్ళొచ్చారు.
ఈ కింద ఏం పనిరా నీకా? చూడు పైకి చూడు, ఆవిడ కిందే పని.
నా పూజ అయితే మాత్రం చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది. ఒకవేళ నేను బెంగళూరులో ఉంటే ఇంత త్వరగా కంప్లీట్ అయ్యిండేది కాదు. అంటే ఊర్లో కాబట్టి ఇంకా త్వరగా ఎర్లీగా లేచేస్తాం కాబట్టి గబగబా అయిపోతాయి అన్నమాట. అండ్ ఒక ఇద్దరు ముగ్గురు ఉంటారు కాబట్టి ఒకరు ఒక పని పెట్టుకొని ఇంకొకరు ఇంకో పని పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా నేనైతే ఊర్లో బొమ్మను పెట్టారు కదా, అది చూద్దామని వచ్చాను. అప్పటికి మా వాడు మళ్ళీ ఇంకో స్లీప్ వేసాడు అనమాట. ఇంక వాడు పడుకున్నాడు కదా, ఇంకా నేను ఇలా వచ్చేటప్పటికి అప్పుడే స్టార్ట్ చేశారు పూజ అనేసి. ఇంకా మా చిట్టి మరిది వచ్చాడు. సో పాపని ఇరిటేట్ చేస్తున్నాడు. సో మా పాపకి ఫేవరెట్ బాబాయ్ అనమాట వాడైతే. అస్సలు లెక్క చేయదు, ఒరే ఒరే అనే పిలుస్తుంది, ఇంకా అయితే దారుణంగా పిలుస్తుంది. అవన్నీ ఎందుకులేండి. ఇంకైతే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక నేనైతే చూస్తూ ఉన్నాను పూజ ఎలా చేస్తున్నారు ఏంటి అనేసి. టోటల్గా అయితే మా వినాయక స్వామి మా ఊరి వినాయకుడు అనమాట. ఈయన క్యూట్గా ఉన్నాడు కదా, కలగా ఉంది కదా బొమ్మ అయితే. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అందరికీ ప్రసాదాలు చేస్తున్నారు. మా వదిన బెల్లం అన్నం చేసింది. సో అదైతే పంచుతుంది అనమాట అందరికీ.
అదేంటో నేను అసలు స్వీటే తినేదాన్ని కాదు తెలుసా, అలాంటిది ఇప్పుడేమో మంచిగా తింటున్నాను. అసలు పెళ్ళి కాకముందు తినేదానికి పెళ్ళైన తర్వాత తినేదానికి ఎందుకు తేడా మారుతుందో నాకైతే అర్థం కాదు. మనం తిననివన్నీ తినేస్తూ ఉంటాము. నేనైతే ఫుల్ అలానే అనమాట, అస్సలు తినేదాన్ని కాదు. బట్ ఇప్పుడేమో మంచిగా తింటున్నాను నేనైతే. ఇంకా మా వాడు వచ్చి ప్రసాదం నీకు ఇచ్చారు కదా నాకు కూడా పెట్టు అని చెప్పి పెట్టించుకొని తింటున్నాడు. చెప్పాను కదా మా పాపకి ఫేవరెట్ అనేసి, వాడినైతే అస్సలు వదలదు అనమాట. ఎక్కడికన్నా వెళ్తుంటే గోల చేసి కూర్చుంటుంది, ఇంకెవరి దగ్గర అంత గోల చేయదు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ టైం అయిపోయింది. ఇంకా మా అత్తయ్య వచ్చేసి ఇందాక వంట వచ్చేసి సాంబార్ ప్రిపేర్ చేశారు. ఇంకా అదే వేసుకొని తింటున్నాము. ఏంటి ఆకులు వేసుకొని తింటున్నాం అనుకుంటున్నారా? ఏం లేదండి, ఎక్కువ మంది ఉంటామని చెప్పి ఈసారి మా అత్తయ్య ప్లేట్లు కడగలేక ఆకులు తెచ్చి పెట్టేశారనమాట. కానీ ఈసారి ఎవరం లేము, నెక్స్ట్ vlogలో ఉంటారు చూడండి అందరూ. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. సో ఈవినింగ్ ఇంకా బొమ్మని కదిలించేసి ఇంకా పెద్ద బొమ్మ దగ్గర పెట్టాలి కదా. ఈవినింగ్ చెప్పాను కదా, ఈవినింగ్ అయితే మా అత్తయ్య కుడుములు చేస్తారనేసి. సో ఈవినింగ్ కుడుములు చేస్తారు. ఇవన్నీ పెద్ద బొమ్మ దగ్గరికి తీసుకెళ్ళడానికైతే పెట్టి రెడీ చేసుకున్నాము. నేనైతే పూలు పెట్టుకున్నానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పూలు పెట్టుకోవాలనేసి. బెంగళూరులో అసలు దొరకవు, దొరికినా కానీ చాలా కాస్ట్. మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడు పెట్టుకుందామని మా వారిని అడిగాను అనమాట. మూర వచ్చేసి టూ హండ్రెడ్ చెప్పారు. నాకు కాల్ చేశారు, టూ హండ్రెడ్ చెప్పారని. అయితే అవసరమే లేదు వచ్చేసే అని చెప్పాను. ఈ వినాయక చవితి వచ్చిందంటే చాలు మా వారు అస్సలు దొరకరు. ఈ త్రీ డేస్ ఇక్కడే ఉంటారనమాట. పూజారి వేషం ఎక్కేస్తాడు. అందులో ఎందుకు ఇంత స్పెషల్గా చెప్తున్నానంటే నార్మల్గా వస్తాం కదా ఊరికి ఎప్పుడన్నా వచ్చినప్పుడు అసలు గేటు కూడా దాటడనమాట. అలా వచ్చామా ఇంట్లోకి వెళ్ళామా మళ్ళీ వచ్చామా కారు ఎక్కామా వచ్చేసామా అన్నట్టు ఉంటాడు. తోటకి వెళ్ళి రమ్మన్నా వెళ్ళి రారనమాట. ఇంకా ఈవినింగ్ చెప్పాను కదా అందరూ ఈవినింగే పూజ చేసుకుంటారనేసి. ఇక్కడ మా అల్లుడైతే కొబ్బరికాయ కొట్టలేక ఎన్ని తంటాలు పడుతున్నాడో, ఎంతమంది కొట్టిస్తున్నారో చూడండి. ఇంక ఇంతటితో అయితే నేనైతే నా ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నా ఈ vlog నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, comment and subscribe to my channel. Thank you for watching my video. Take care. Bye bye.